ఇంటికి ఒక డివైన్ పవర్ అనేది ఉండాలన్నా, అలాగే మనకు అన్ని విషయాల్లోనూ ఇంట్లో మనకి ఫైనాన్షియల్గా కానీ కుటుంబ పరంగా కానీ అన్ని రకాలుగా కూడా మన ఇంటికి బాగా కలిసి రావాలన్నా కూడా దైవిక పరంగా చేసుకోవలసిన ప్రతిరోజు నిత్య జీవితంలో పాటించవలసిన 5 సూత్రాలేంటి? హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన వీడియో ఏంటి అంటే తెలుసుకోబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. 5 సూత్రాలు పాటించిన ఆ ఇంట్లో సాక్షాత్తు ఆ ఇల్లు లక్ష్మీ నివాసంగానే భావించవచ్చు. కాబట్టి మొట్టమొదటి పాయింట్ ఏంటి అనే బ్రాహ్మీయ ముహూర్తంలో దీపారాధన. అలాగే ఇది అనుభవపూర్వకంగా కూడా నేను నా లైఫ్లో పాటించి ఫలితం పొందిన తర్వాతే మీకు దీని గురించి చెప్పాను. 3:45 నుంచి అలాగే 5:30 లోపల మనం పూజా ప్రాసెస్ అనేది చేసుకున్నామంటే, నిత్య పూజని ఆ గడియల్లో చేసుకున్నట్లయితే బ్రాహ్మ ముహూర్తంలో చేసే పూజకి బ్రహ్మాండమైన ఫలితం కలుగుతుంది అనేది ఇందులోని ఆంతర్యం. ఇది మొదటి పాయింట్. సో మనము ఆ టైంలో మేము చేసుకోలేము, నిద్ర లేచి ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి, అవన్నీ క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఉంటుంది, అవన్నీ చేసుకొని చేసేసరికి మాకు టైం అనేది అయిపోతూ ఉంటుంది అనుకునే వాళ్ళందరూ కూడా 6 గంటల లోపల కూడా చేసుకున్నా కూడా మనకి అదే ఫలితం అనేది వస్తుంది. సో అప్పుడు కూడా కుదరలేదు అనుకోండి, మనం 5 గంటలకి నిద్ర లేచి 8 గంటల లోపల ప్రాతకాల పూజ అంటారు దీన్ని, బ్రాహ్మీయ ముహూర్త పూజ, ప్రాతకాల పూజ. ఇక్కడ మనం దీపం వెలిగించడం శ్రేష్టం. ఇక సెకండ్ పాయింట్, ముగ్గు. రంగువల్లులు ఇంటి ముందు వేస్తూ ఉంటాం కదా, అది డైలీ రొటీన్ లైఫ్లో ప్రతి ఒక్కరూ వేసేదే. సో ఆ ముగ్గు వేసేది కూడా మనము ఈ ముహూర్తంలో వేసుకోవాలి. 6 గంటల లోపల ముగ్గు వేసుకుని దీపం వెలిగించడం. సో ఫస్ట్ దీపం వెలిగించడం, సెకండ్ పాయింట్ ముగ్గు వేసుకోవడం, థర్డ్ సామ్రాణి ధూపం. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు సామ్రాణి ధూపం అనేది వేస్తూ ఉంటారో ఆ ఇంట్లో తప్పకుండా ఎలాంటి నెగిటివ్ ఉన్నా కూడా అది పారిపోయి సో అద్భుతమైన దైవాకర్షణ అనేది ఆ ఇంటికి కలిగి తీరుతుంది. అంతటి అద్భుతమైన శక్తులు సామ్రాణి ధూపంలో ఉంటుంది. సో అలాగే సామ్రాణి ధూపం చాలా మందికి అలర్జీ ఉంటుంది, కొంతమందికి కోల్డ్, అలాగే సైనస్ ప్రాబ్లం ఇలా ఉన్న వాళ్ళు, అలర్జీ ఉన్న వాళ్ళకు కూడా సూటబుల్ అనేది కాకుండా ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే కదా దశాంగం పౌడర్, సో అది కూడా మనకి చాలా మంచి స్మెల్ వస్తుంది, ఎక్కువ పొగరాదు కానీ స్మెల్ అద్భుతంగా ఉంటుంది. సో దాన్ని కూడా మీరు కోన్ లాగా దాంట్లోనే ఇచ్చింటారు మనకి. ఆ దశమూల పౌడర్ని కూడా మనము ప్రతిరోజు ధూపం వేసేలాగా వేసుకోవచ్చు. సో లేదు మాకు అది కూడా సౌకర్యం లేదు అనుకున్న వాళ్ళు చక్కగా అగరొత్తులు కూడా వెలిగించుకోవచ్చు. డైలీ వెలిగించాలన్నమాట. నాలుగవది పారాయణ. మీరు కనకధార స్తోత్రం చదువుతారా లేదా మీ ఇలవేల్పుకు సంబంధించిన ఏదైనా స్తోత్ర పారాయణ కానీ అష్టోత్తర నామాలు కానీ ప్రతిరోజు కంటిన్యూగా చదవాలన్నమాట. సో అది మీకు కనకధార స్తోత్రం అయితే మరింత శ్రేష్టం. లక్ష్మీ అనుగ్రహం కావాలి అనుకునే వాళ్ళకి మా చదివే దాంట్లో ఎలాంటి తప్పులు లేకుండా చదువుకోవాలి. ఇది చాలా శ్రేష్టం. తప్పులు లేకుండా చదవగలిగితేనే మనకి దాంట్లో అద్భుతమైన ఫలితాలు అనేది లభిస్తుంది. సో స్తోత్రపారాయణ ఇది నాలుగవ పాయింట్. ఇంకా ఐదవ పాయింట్ ఏంటి అంటే నైవేద్యం. మీరు చిన్న ఫోటో ఉంచి పూజ చేసుకుంటున్నారా లేదంటే విగ్రహాన్ని ఉంచి పూజ చేసుకుంటున్నారా అనేది ఎవరెవరి సౌకర్యం. ప్రతిరోజు కూడా దేవుడికి మనం దీపారాధన చేసి అగరొత్తులు వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కైనా సరే, కలకండ కూడా దొరుకుతూ ఉంటుంది కదా, సో వాటిని కూడా మనం ఒక 1/4 కిలో అలా తెచ్చి ఉంచుకొని ప్రతిరోజు ఒక స్పూన్ ఉంచి కూడా, ఒక చిన్ని ప్లేట్లో ఒక స్పూన్ ఉంచి కూడా పూజ చేసుకోవచ్చు. అలా విగ్రహాలు ఉన్న వాళ్ళు వారంలో ఒక్క రోజు, ఏదైనా శుక్రవారం రోజు లేదా కలశ స్థాపన చేసే రోజు కానీ.
ఇక విగ్రహాలు ఉన్న వాళ్ళు అలాగే నార్మల్గా కూడా ప్రతి ఒక్కరు కూడా వారంలో ఒక్క రోజైనా కూడా అమ్మవారికి, ముఖ్యంగా లక్ష్మీదేవికి శుక్రవారం రోజున క్షీరాన్న నైవేద్యం అనేది తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ పెట్టాలి.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.